A study is made to reduce the FRL of Pranayata Chevalla scheme from the present 152 metres to 151 metres which would keep the scheme sanctioned unaltered. Similarly, possibility of reducing present FRL from 152 metres to 150 metres has been examined. This will reduce the submergence from 1850 acres to... ఫిఫ్టీ ఎకర్స్ ఒకవేళ నూట యాభై రెండు మీటర్ల ఎత్తున తొమ్మిడి హెట్టి దగ్గర నిర్మిస్తే పద్దెనిమిది వందల యాభై ఎకరాల ముంపు ఏదైతే ఉందో దాన్ని నూట యాభై మీటర్ల దగ్గర ప్రాజెక్టు నిర్మిస్తే పన్నెండు వందల యాభై ఎకరాలు మాత్రమే మహారాష్ట్రలో ముంపుకు గురవుతుంది గ్రామాలు మునగడం లేదు కేవలం పట్టా ల్యాండ్స్ మాత్రమే మునుగుతున్నాయని ఇచ్చారు అధ్యక్ష అదేవిధంగా హానరబుల్ చీఫ్ మినిస్టర్ డిజైర్ టు స్టడీ and alternate locations in main river godavari godavari river near medigadda Maha village mahadevpur mandal karimnagar district up to midmaner accordingly detailed study on the existing and alternate proposals is made the, made this made the report is furnished as under medigadda Daggara. బ్యారేజీలు కట్టాలని పుర్రెలో పురుగు పుట్టిందే ఆనాటి ముఖ్యమంత్రి రావుకి నేను మళ్ళొక్కసారి రీఇన్స్టేట్ చేస్తున్నా అధ్యక్ష ద హానరబుల్ చీఫ్ మినిస్టర్ డిజైర్ టు స్టడీ అండ్ ఆల్టర్నేట్ లొకేషన్ అండ్ మెయిన్ రివర్ గోదావరి రివర్ నియర్ మేడిగడ్డ విలేజ్ మహదేవ్పూర్ మండల్ కరీంనగర్ డిస్టిక్ట్ అంటే రావు గారికి ఏ దేవుడు ఏ రాత్రి కలలోకి వచ్చి మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టమని చెప్పిండో నాకైతే తెలియదు కానీ వారే గ్రూప్ ఆఫ్ ఇంజనీర్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు అధ్యక్ష వాళ్ళు దాని మీద కొన్ని ఫైండింగ్స్ ఇచ్చి ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష అందులో కూడా కొన్ని విషయాలు నేను మొత్తం వాటి జోలికి పోకుంటా కొన్ని మాత్రం కంక్లూజన్ అండ్ రికమెండ్ కంక్లూజన్స్ అండ్ రికమెండేషన్స్ అంటే దీంట్లో వాళ్ళు కొన్ని రికమెండేషన్స్ను చేసుకుంటూ వచ్చారు అధ్యక్ష పదకొండవ పేజీలు ఉంది అధ్యక్ష తర్వాత నివేదిక ఎట్లాగ హరీష్ రావు గారి దగ్గర ఉంటుంది ఎందుకంటే ఇంకా వాళ్ళ ఉన్నారు నేను కూడా వారికి మళ్ళీ పంపిస్తాను అధ్యక్ష తమరికిస్తాను తమరు అనుమతిస్తే వారికి ఇవ్వండి అధ్యక్ష ఇందులో ఇట్ ఈస్ ఆల్వేస్ బెటర్ ఫర్ ద గవర్నమెంట్ టు యాక్సెప్ట్ ద కాన్సెప్ట్ ఆఫ్ ద ఎగ్జిస్టింగ్ ప్రాణహిత చేవల్ల స్కీమ్ నియర్ తుమ్మిడిహెట్టి హెట్టి విలేజ్ ఆదిలాబాద్ డిస్టిక్ అండ్ ఎక్స్ప్లోర్ ద వేస్ అండ్ మీన్స్ టు మేక్ ఇట్ ఫీజిబుల్ నేను మళ్ళీ ఒక్కసారి చదివి వినిపించదలుచుకున్న మిత్రుడు హరీష్ రావు గారికి వాళ్ళ మామగారు వారు కలిసి ఈ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేసిన ఇది వినడం ద్వారా ఆయన వారికి అవగాహన కలుగుతుందని నేను భావిస్తున్నా కనువిప్పు కలగాలని నేను కోరుకుంటున్నా అధ్యక్ష ఇట్ ఈస్ ఆల్వేస్ బెటర్ ఫర్ ద గవర్నమెంట్ టు యాక్సెప్ట్ ద కాన్సెప్ట్ ఆఫ్ ద ఎగ్జిస్టింగ్ ప్రాణయుత చేవల్ల స్కీమ్ నియర్ తుమ్మిడీ విలేజ్ ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ అండ్ ఎక్స్ప్లోర్ ద వేస్ అండ్ మీన్స్ టు మేక్ ఇట్ ఫీజిబుల్ స్పష్టంగా ఇంజనీర్స్ వాళ్ళు నియమించుకున్న ఇంజనీర్లు తుమ్మిడి దగ్గరనే ఈ ప్రాజెక్టును నిర్మించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేయండి మీ శక్తి సామర్థ్యాలను అన్నిటినీ మీ గొప్పతనాలను ఉపయోగించండి అని